నమస్తే, మీ పేరు?
నమస్తే. శ్రీనివాసరెడ్డి, మల్లారెడ్డిగూడెం, చింతలపాలెం, సూర్యాపేట.
ఏ ఊరు? మండలం, డిస్టిక్? సూర్యాపేట. ఏమైనా చదువుకున్నారా మీరు?
ఏమి లేదు, అసలు ముక్కరాదు.
ఏం కింద కూర్చోండి. ఏ ఏసీ ఎన్ని రోజులు అవుతుంది తోట?
ఇది ఆగస్టు ఇరవయో తారీఖు వేసినాం.
ఆగస్టు ఇరవై తారీఖు.
ఇరవయో తారీఖు.
ఎన్ని రోజులు వస్తుంది? మూడు నెలలు అవుతుందా?
ఆగస్టు ఇరవై ఎన్నో నెల, అది ఎన్నో నెలగా అంటే మూడు నెలలు.
మూడు నెలలు అవుతా ఉన్నది. క్రాప్ సెట్ అయిందా? ఓకే. ఏమేమి మందులు వాడారు మనం చెప్పినాయి మీరు?
ఈ పక్షు అకేరా కొట్టిన ఫస్టు, తర్వాత నెక్సాన్ కొట్టిన.
అకిరాన్ కొట్టారు, నెక్సాన్ కూడా కొట్టారు. నెక్సాన్ లాస్ట్ ఇయర్ వాడారా? ఇది లాస్ట్ ఇయర్ ఎలా పనిచేసింది?
ఇది లాస్ట్ ఇయర్ వాడినా.
లాస్ట్ ఇయర్ మీకు సూపర్ పని చేసిందే.
ఏ సూపర్ పని చేసింది ఇది.
అంటే దేని దేని మీద చేసింది?
భయమే లేదు. ఇది ఆ నల్లి బాగా పనిచేసింది, ఆ నల్లికే.
నల్లిగే వెంటాడి చంపిందే నల్లిని.
అసలు అదన్నా అది సీత రెండు కలిపి ఈ రెండు వాడేది ఇప్పుడు.
ఇది ఇప్పుడు ఇప్పుడు వాడుతున్నారా సితారా? అది చూపించు ఒకసారి. ఇప్పుడు స్మెల్ వస్తుంది. ఇప్పుడు వాడుతున్నావు అది?
వాడుతున్నా, కొడుతున్నా.
ఇప్పుడు కొడుతున్నావు. మూతది అందులో ఉందా?
నిండు బుడ్డే,
నిండు కొట్టేనా? ఓకే, నిండుదే ఉంది కదా నిజంగా. ఇప్పుడు వాడుతున్నావు.
నిండు తెచ్చి
ఇది ఏది? ఆర్మూర్లా?
ఆరుమూరే, ఆరు సెగ్మెంట్లే.
ఆర్మూర్ సెగ్మెంట్లు. మార్కెట్ ఎలా పోతుంది ఇప్పుడు?
ఇక పది నెలలు పోతున్నాయి.
పదిహేను వేలు పోతున్నాయా? మంచి రేటేనా ఇప్పటి వరకు అయితే?
ఇప్పటికైతే పర్లేదు, ఫుల్ చూస్తా.
నన్ను చూస్తావు ఆ వీడియోలో? ఫుల్ చూస్తావు. అంటే అంటే ఏమేమి చూస్తారు?
నీ మందుల కంపెనీ చూస్తుంటా. ఇత్తనాలప్పుడు ఇత్తనాలప్పుడు, మందులప్పుడు మందులు.
మందులు బాగా పనిచేస్తున్నాయా నేను చెప్పి నేను చెప్పే వాడుతున్నారా?
మంచిగా పని చేస్తున్నాయి.
ఎక్కడ తీసుకున్నారు?
మబ్బులు బా ఆయన
ఎస్ఎమ్ ఎస్ఎం ట్రేడర్స్లో తీసుకున్నారా? ఎక్కడ అది? చింతలపాలెమేనా?
చింతలపాలెం.
దగ్గరలో మీకు, అక్కడే కొంటారు మందులన్నీ కూడా. సో బాగుంది. అకిరాన్ ఎలా పనిచేసింది?
అకేరా కూడా మంచి పని చేసింది.
బాగా పనిచేసింది. నెక్సాను
నెక్స్ట్ సార్ నీడైతే మంచి సూపర్ చేసింది.
నెక్సాన్ బాగా పనిచేసింది.
అయా సూపర్, ఒక్కతన్నే కొట్టింది.
ఎన్నిసార్లు కొట్టారు? ఒకసారి
లాస్ట్ టైం రెండో మందు కూడా కొట్టలేగా. ఉండ మందు కూడా ఇంట్లో అట్నే ఉంది.
అట్లే ఉంది. అకిరాన్ ఎన్నిసార్లు కొట్టారు?
అకేర ఒక్క నీడు నీడు అకేర తేలలే. ఈ సంవత్సరం తిట్టది, ఈ సంవత్సరం తిట్టే మంచి పని చేసింది అది.
లేదు లేదు, ఈ సంవత్సరం తెచ్చారు. బాగా పనిచేసిందా? త్రీ స్టార్
స్ట్రీటాలకు మనం కొట్టి నాలుగు రోజులు ఇలా కొడతాను దీన్ని.
అది దేనికి పనిచేసింది?
అది కుళ్ళు మండకుళ్ళు. ఈ మందు కన్నా మేము దమ్మున్న మందు ఏది లేదు.
దేనికి అది?
ఇది నల్లికే.
నల్లికి. దమ్మున్న మంది ఇదే. బాగా నవ్వుతున్నారు, అంత హ్యాపీగా ఉన్నారు ఏంది?
ఏ అది ఏ పాడైందో.
బాగుంది. ఎక్కడ నల్లి లేదు, ఏం లేదు, చాలా బాగుంది తోట అయితే, పైరు అయితే. ఇప్పుడు కొడతావు. ఏ టైంలో కొడతారు మీరు మందులు?
నేను ఎప్పుడైనా నాలుగింటి ఇప్పుడు కొడతా.
నాలుగే. పొద్దున అసలు కొట్టరు,
పొద్దు ఈ మనసు కాలం కొట్టను.
మంచు కాలము. ఓకే. కాయమచ్చలు ఎక్కడ కూడా లేదు కదా?
ఏ కాయమచ్చ రాదు, నా చేల కాయమచ్చ రాదు అసలే, అంతే.
రాదు. ఎందుకని? Okay, so thank you.